Austin, we really need to talk, please.
ఏం మాట్లాడాలి?
నేను ట్రూత్ డ్రెస్గా చూస్తూనే ఉంటున్నాను. నువ్వు నన్ను బాగా ఇగ్నోర్ చేస్తున్నావు, నీకు అర్థం కావడం లేదా?
అవునా?
నాకు అలాగే అనిపిస్తుంది.
నాకు నీతో ఆర్గ్యూ చేయడం అస్సలు ఇష్టం లేదు. నన్ను కాస్త వదిలేస్తావా?
నేను నీతో ఆర్గ్యూ చేయాలని అనుకోవడం లేదు. All I want just to talk.
నీతో ఏమైనా మాట్లాడాలనుకున్నా నాతో గొడవ పడతావు. ఇంకా మాట్లాడే ప్రయోజనం ఏంటి?
Oh God. సరే ఓకే, నేను ఏది మాట్లాడను, ఆర్గ్యూ కూడా చెయ్యను, ప్లీజ్.
సి, నాకు ఆల్రెడీ బాగా ఆలస్యమైంది. మనం నైట్ మాట్లాడుకుందాం, ఓకే?
అయితే నేను నైట్ వరకు నీకోసం ఎప్పుడొస్తావు ఎప్పుడొస్తావని ఎదురు చూస్తూ ఉండాలా? చెప్పు.
చూడు, నువ్వు ఇప్పుడు నాతో మాట్లాడనుకుంటున్నావు, కానీ నాకు ఇప్పుడు ఫుల్గా ఆఫీస్ వర్క్ ఉంది. మనం నైట్ మాట్లాడుకుందాం.
ఓకే సరే. ఆస్టిన్, ఇదిగో లంచ్.
ఓకే
చికెన్ ఇంకా రైస్ పెట్టాను.
ఓకే, thanks. నువ్వు బయలుదేరలా?
లేదు, ఈరోజు నాకు ఆఫ్.
సరే,
ఓకే. చికెన్ సూప్ ఎలా ఉంది?
సూపర్,
నీకు చికెన్ సూప్ అంటే ఇష్టం కదా, అందుకే నేను చేశాను.
Thanks.
ఇప్పుడు చెప్పు, అసలు నీ ప్రాబ్లం ఏంటి?
దాని గురించి వదిలే.
అయ్యో చెప్పు.
ఇది తాగాక చెప్తే ఓకేనా?
సరే.
మ్యాటర్ ఏంటంటే, మనం విడిగా ఉన్నప్పుడు మనం స్పెండ్ చేయడానికి ఎక్కువ టైం దొరికేది, మనకంటూ ఫుల్ టైం ఉండేది. అది కాదు, నేను నీతో ఉన్నప్పుడు నువ్వు ఫోన్ చూస్తూ ఉంటే నాకంటూ ఏం వాల్యూ ఉంది? సరే వదిలే, నేను నిన్నేమీ అడగలేదు, నువ్వు నాకేమీ చెప్పలేదు. We are a happy couple.
Look Austin, we are a happy couple. నీకు అర్థమవుతుందో లేదో నాకు అర్థం కావడం లేదు. నా జాబ్ మీడియా రిలేటెడ్ అని నీకు ముందే తెలుసు కదా. బట్ ఎస్, మన రిలేషన్షిప్ని గ్రో చేయాలంటే మనిద్దరం మంచి టైంని స్పెండ్ చేయాల్సిందే.
ఇంకా నా జాబ్లో కాల్స్ వస్తాయి, నేను బిజీగా ఉంటాను. అంతేకాకుండా మనం బయటకు వెళ్ళేటప్పుడు ప్రతి కాల్స్ని నేను డిక్లైన్ చేస్తూనే కదా ఉన్నాను. నువ్వు నా సిచ్యువేషన్ని అర్థం చేసుకోవాలి కదా.
ఒక్క నిమిషం, అంటే నువ్వేమంటున్నావు? నేను ఒక రిగ్రెసివ్ హస్బెండ్, వైఫ్ సిచ్యువేషన్ని అర్థం చేసుకోకుండా నేనే పిచ్చోడ్లో నడుచుకుంటున్నాను కదా? సూపర్.
నేను చెప్పేది నీకు అర్థం కాలేదు. నేను ఆ విధంగా అనలేదు.
ఇటు చూడు, నాకు బాగా తెలుసు నీ జాబ్ ఏంటనేది. ఎమర్జెన్సీ టైంలో ఫోన్ యూజ్ చేయడం అంత పెద్ద సమస్య ఏం కాదు. ఇదంతా మనం చేస్తుంది మన ఫ్యామిలీ కోసమే. కానీ నువ్వు నాతో ఉంటున్నప్పుడు ఫోన్లో ఇంకెవరితోనూ యూస్లెస్గా మాట్లాడుతూ అనవసరమైన వాళ్ళ కథలని వింటున్నావు నువ్వు. మరి నేను ఇక్కడుండి ఏం ప్రయోజనం? ఇంకా నిజం చెప్పాలంటే ఎన్నోసార్లు నువ్వు నా టైంకి ఎఫర్ట్కి ఒక్కసారి కూడా నువ్వు వాల్యూ ఇవ్వలేదు. నువ్వే చెప్పు, నే ఇలా నిన్ను అవుటింగ్కి తీసుకెళ్లి ఫోన్లో మాట్లాడుతుంటే నువ్వు ఊరుకుంటావా? బాగుంటుందా?
ముందు నువ్వు ఒకటి అర్థం చేసుకో. నీ టైంకి నీ ఎఫర్ట్కి నేను చాలా వాల్యూ చేస్తున్నాను. మనిద్దరం బయటకు వెళ్ళినప్పుడు నేను ఎవరితో లూజ్ టాక్ వదిలాను, అది నువ్వు ఎప్పుడు చూసావు?
నేను ఇప్పటివరకు చెప్పింది నీకు ఏదీ అర్థం కాలేదు, ఇకపైన అర్థం కాదు.
ప్లీజ్, ఇంతసేపు కూడా నేను నీతో కామ్గానే మాట్లాడుతున్నాను. నా పేషెన్స్ని నువ్వు టెస్ట్ చేయకు.
నువ్వు నా పేషెన్స్ గురించి ఆలోచించావా?
నేను నీతో ఒకటి అడగనా? నీకు నాతో ఉండటం ఇష్టం లేదా? నీకు నచ్చినట్టే నన్ను అడగకుండా ఏది పడితే చేస్తున్నావు అంటే ఎవరికైనా రిలేషన్షిప్లో బోర్ కొట్టిందంటే అది ఇది అని చెప్తూ ఏదో ఒకటి మారుస్తూ ఉంటారు.
అమ్మాయిలకి రిలేషన్షిప్ బోరు కొట్టినప్పుడు మన ఎఫర్ట్స్కి టైంకి అస్సలు వాల్యూ ఇవ్వకుండా ఫోన్లోనే గడుపుతారు.
నువ్వు ఇష్టానికి మాట్లాడుతున్నావు, నాకు కోపం వస్తుంది.
నాకు ఆల్రెడీ కోపం వచ్చింది, అందుకే వద్దని చెప్పాను.
నువ్వు ఇంత మాట్లాడుతున్నావు కదా, అసలు విషయం ఏంటి చెప్పవేంటి?
చెప్తాను. 4 రోజుల క్రితం మనం పంజాబీ రెస్టారెంట్కి డిన్నర్ చేయడానికి వెళ్ళాం కదా, కనీసం అదేనా గుర్తుందా? ఆ రోజు నువ్వేదో దివ్య సిస్టర్ అని ఏదో అన్నావుగా.
దివ్య సిస్టర్ కాదు, దయా సిస్టర్.
ఎవరైతే ఏంటి, ఎవరు నీకు ఫోన్ చేసినా కానీ నువ్వు వాళ్ళతో మాట్లాడుతూ ఉంటావు. మహా అయితే 2, 3 ఇంకా 10 నిమిషాలు కూడా మాట్లాడొచ్చు. కానీ నువ్వు ఒక్క నిమిషంలో వర్క్ గురించి మాట్లాడడం మొదలుపెట్టావు. ఆపకుండా చాలాసేపు మాట్లాడుతూనే ఉన్నావు. నాకెంత బోర్ కొట్టిందో తెలుసా? ఆ రోజు మూడంతా స్పాయిల్ అయింది. నేను ఒకటి అడగనా, మన రిలేషన్షిప్ నీకు బర్డెన్గా ఉంటే నువ్వు ఇంత ఎఫర్ట్ వేస్తూ ఇక్కడ ఉండాల్సిన అవసరం లేదు. నీకు నచ్చకపోతే నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపోవచ్చు, సింపుల్. ఇంకా నేను కూడా నీకోసం ఇంత ఎఫర్ట్ వేయాల్సిన అవసరం ఉండదు.
అయితే నా ఎఫర్ట్ అన్నిటిని నువ్వు యాక్టింగ్ అని చెప్తున్నావా? ఓకే,
సరే, ఒకవేళ నేను కూడా అలాగే చేస్తే నువ్వేం చేస్తావు? నిజం చెప్పు, నాకు ఇలా ఉండడం అస్సలు ఇష్టం లేదు, చిరాగ్గా ఉందా.
I can't do this anymore.
Same same.
నేనే చేసి వస్తానులే. ఇప్పుడు ఇప్పుడు ఏం మాట్లాడాలి? సూపు చాలా బాగుంది.
Thanks.
ఇంకేం మాట్లాడాలి? ఏం చెప్దాం?
యాక్చువల్లీ దివ్య సిస్టర్ నాకు అంతా ఒకటే కదా.
దయా సిస్టర్. Oh,
దివ్య సిస్టర్ ఒక ఇన్వెస్టర్. వాళ్ళొక వెంచర్ దగ్గర ఇన్వెస్ట్ చేస్తానని చెప్పి ప్రామిస్ చేశారు. ఇన్వెస్టర్స్ కొంచెం షో చేయాలి కదా. తర్వాత గాసిప్స్ ఇంకా గోఫినెస్ కూడా ఉంటుంది. అంతా తెలిసి కొంచెం ఇంట్రెస్ట్గా ఉన్నారు, కొంచెం క్రూకుడుగా కూడా ఉన్నారు. అందుకే ఆ రోజు నేను మిమ్మల్ని ఇగ్నోర్ చేసినట్టయితే వాళ్ళు బ్యాక్ ఆఫ్ అయి ఉంటారు. So
I'm so sorry.
I'm sorry to.
మనం ఇప్పుడు ఇద్దరం కలిసి నైట్ డ్రైవ్కి వెళ్దామా?
దానికంటే మనం నెట్ఫ్లిక్స్లో చిల్ అయితే బాగుంటుంది.
నా దగ్గర దానికంటే బెటర్ ఐడియా ఉంది.
ఏంటి?
మనం బెడ్రూమ్కి వెళ్దామా?
అరే నువ్వు మామూలుడు కాదులే.
కాదు, మనం బెడ్రూమ్కి వెళ్ళాక నువ్వు పైన పడుకో, నేను కింద కూర్చొని వింటుంటాను.
కింద పడుకొని పోరా
హే, చెప్పేది విను. అరే, ఒక చిన్న బుక్కే కదా.
పోరా అంటే వద్దన్నాక నీ గురించి నాకు తెలీదా?
ఏయ్, నా మీద నమ్మకం లేదా? నా మీద నమ్మకం లేదా? మనం ఇద్దరం కలిసి ఒక బుక్ చదువుదామా?
పోరా.
నీకెలాంటి బుక్ కావాలో చెప్పు. పర్లేదు చెప్పు.